మాజీ శాసనసభ్యులు అయిన దాసరి మనోహర్ రెడ్డి గారి తనయుడు, అదేవిధంగా ట్రినిటీ విద్యా సంస్థల చైర్ చైర్మన్ గారు, మృదు స్వభావి, స్నేహశీలి, మా అందరికీ మిత్రుడు. ఎందుకంటే ప్రతి నిమిషం కూడా ఎంతో ఆత్మీయతగా మా అందరికీ సహకరించే తోడుగా ఉండే మా ఆత్మీయ సోదరుడు దాసరి ప్రశాంత్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఇలా నియోజకవర్గ స్థాయిలో, అంటే నియోజకవర్గం కాదు జిల్లా నుంచి కూడా ఎంతో మంది యువకుల యువకుల ఆధ్వర్యంలో ఘనంగా వారి జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. ఇది ఇక్కడ వాస్తవం చెప్పాలంటే నియోజకవర్గంలో ఉన్న యువత అందరూ బీఆర్ఎస్ పార్టీ కానీ ఇంకా అందరూ కానీ చదువు ఆ ట్రినిటీ విద్యా సంస్థలో చదువుకున్న విద్యార్థులందరూ కూడా చాలా ఘనంగా ఉత్సాహంగా ఇలా ఉదయం ఎనిమిది గంటల నుంచి ప్రారంభమైన మా యొక్క జన్మదిన వేడుకలు సుమారు పన్నెండున్నర అవుతున్నా కూడా ముగుస్తలేవు. ఎంతో మంది యువకులందరూ కూడా చాలా ఘనంగా వారి జన్మదిన వేడుకలను ఘనంగా ఏదైతే టపాసు కాల్చి డీజే సౌండ్ పెట్టి అదేవిధంగా ఎంతో సంబరాలతో డాన్సులు చేస్తూ ఇలా దిష్టి తీస్తూ ఎంతో అద్భుతంగా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. వారు రాబోయే రోజుల్లో యువతకు ఆదర్శంగా ఇలా పెద్దపల్లి ఏదైతే రాబోయే రోజుల్లో పెద్దపల్లికి అభివృద్ధి చేయాలని చేయడంలో కీలక పాత్ర వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి యొక్క జన్మదిన పురస్కార జన్మదినాన్ని పురస్కరించి ఇంత అద్భుతంగా ఇలా యువత అందరూ రావడం చాలా ఆనందంగా ఉంది. వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి నిండు వారు నిండు ఎల్లకాలము అష్ట ఐశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా మరొకసారి కోరుకుంటూ ఎంతో మంది విద్యార్థులను ఇలా ట్రినిటీ విద్యా సంస్థలు గొప్పగా ఉన్నత ఏదైతే విద్యను అందిస్తున్నాయో అంత గొప్ప బాధ్యతను తన భుజ స్కంధాలపై వేసుకొని ఇలా ట్రినిటీ విద్యా సంస్థ చైర్మన్ గా ఉన్న మా దాసరి ప్రశాంత్ రెడ్డి గారు మరో గారికి మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. జై తెలంగాణ.
పెద్దపల్లి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత గౌరవ మాజీ శాసనసభ్యులు దాసరి మనోహర్ రెడ్డి గారి తనయుడు దాసరి ప్రశాంత్ రెడ్డి గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని మరి అంగరంగ వైభవంగా పెద్దపల్లి తన నివాసంలో మరి ఆనందోత్సవాల మధ్య బాణసంచుల పేలులతో మరి మనోహర్ రెడ్డి గారి తనయునికి మరి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతా ఉంది. ఎందుకంటే తాను మరి చిన్ననాటి నుండి కూడా ఎంతో సహృదయంతో ఎవరు వచ్చినా ఆప్యాయంగా పలకరించి మరి వారికి కావలసినటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేసే గొప్ప మనసున్న వ్యక్తి ప్రశాంత్ రెడ్డి గారు కనుక ఇవాళ నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది కనుక మరి ప్రతి ఒక్కరు కూడా నేను ఉన్నానంటూ భరోసానిస్తూ ప్రతి ఒక్కరు కూడా సహాయం చేసే గొప్ప మనసున్న వ్యక్తి దాసరి ప్రశాంత్ రెడ్డి గారు. అందువలన ఈ రోజు మరి అంగరంగ వైభవంగా పెద్దపల్లి పట్టణంలో కాకుండా ప్రభుత్వ వైద్యశాలలో ఇవాళ లయన్స్ క్లబ్ ఎలైట్ ఆధ్వర్యంలో వారికి కూడా మరి ఆ అక్కడ సంబంధించినటువంటి టిఫిన్స్ కానీ మరి నిత్యావసర వస్తువులు కానీ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగమే మరి తన నివాసంలో కూడా ఇవాళ పెద్దపల్లి మండలంలోని పెద్దపల్లి పెద్దపల్లి కాన్స్టిట్యున్సీలోని పెద్దపల్లి, సుల్తానాబాద్, ఎలిగేడు, జూలపల్లి, ఓదెల మరి అన్ని మండలాల నుంచి కూడా మరి అనేక యువకులు ఇక్కడ విచ్చేసి మనోహర్ రెడ్డి గారి తనయునికి మరి శుభాకాంక్షలు తెలిపి చాలా ఆనందోత్సవం జరుపుకోవడం జరుగుతా ఉంది. మరి ఈ కుటుంబం ఇంకా పది కాలాల పాటు చల్లగా ఉండి పెద్దపల్లి నియోజకవర్గాన్ని మరి ఏ విధంగానైతే అభివృద్ధి చెంది చెందే విధంగా మనోహర్ రెడ్డి గారు చేశారో, తన తనయుడు కూడా రాజకీయ ప్రవేశం చేసి మరి పెద్దపల్లి నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి పథంలో నడిపించి రానున్న రోజుల్లో రానున్న రోజుల్లో మరి రాజకీయ రంగ ప్రవేశం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రశాంత్ రెడ్డి గారికి పెద్దపల్లి నియోజకవర్గ యువకుల పక్షాన, మరి అందరి తరపున కూడా బీఆర్ఎస్ పార్టీ పక్షాన, యువకుల పక్షాన, బీఆర్ఎస్ పక్షాన, మరి ప్రతి ఒక్కరి పక్షాన కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.